హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ న్యూస్ హీరో. ఈరోజు మీకు ఒక గొప్ప వ్యక్తి గురించి చెప్పబోతున్నాను. ఆ- ఆ వ్యక్తి జీవిత చరిత్ర మనం తెలుసుకోవాల్సిందే మన జీవితంలో. ఎందుకంటే ఆ వ్యక్తి గురించి తెలుసుకుంటే మనకు ఒక ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటాడు ఆ వ్యక్తి. భారతదేశం గురించి తెలుసుకోవాలంటే ముందుగా స్వామి వివేకానంద గురించి తెలుసుకోవాలన్నారు రవీంద్రనాథ్ ఠాగూర్. అంటే స్వామి వివేకానంద గురించి ఈరోజు మనం కాస్తనే తెలుసుకుందాం. మీరు ఈ వీడియోలో కొన్ని విషయాలు మాత్రమే వినగలుగుతారు. పూర్తి విషయాలని చదవాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న ఈ బుక్ ని తప్పక కొనుక్కోండి. ఈ బుక్ ధర జస్ట్ ట్వంటీ రూపీస్ మాత్రమే. నేను మీకోసం కొన్నాను. దీంట్లో మొత్తం నూట నలభై ఐదు పేజెస్ ఉన్నాయి. మీకోసం కొని నా సబ్స్క్రైబర్స్ కి ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో నేను కొని నా సొంతంగా నాకేం అర్థమైందో ఈ రోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. తప్పకుండా ఈ బుక్ ని కొనుక్కోండి. ఇంకా స్టార్ట్. వందల అరవై మూడు జనవరి పన్నెండవ తేదీన స్వామి వివేకానంద గారు కలకత్తాలో జన్మించారు. వీరి జన్మదినాన్న నేషనల్ యూత్ డేగా మనం జరుపుకుంటున్నాం, జాతీయ యువజన దినోత్సవంగా. కలకత్తాలో ఒక వి- బాలుడు నడుచుకుంటూ ఒక వీధిలో వెళ్తున్నారు. ఆ బాలుడు ముందర ఒక గుర్రపు బండి హ- స్వరివేగంలో దూసుకు వెళ్తుంది. ఆ గుర్రపు బండిలో ఒక మహిళ ప్రాణం భయంతో ఉంది. అందరూ చూస్తున్నారు. ఎవరు ధైర్యం చే ధైర్యం చేసి కాపాడలేకపోయారు. ఆ బాలుడు మాత్రం ఎంతో ధైర్యంగా గుర్రం పైకి ఎక్కి సునాయాసంగా గుర్రాన్ని ఆపాడు. ఆ మహిళ ప్రాణాన్ని కాపాడాడు. అంత ధైర్యవంతుడు ఎవరో కాదు, మన స్వామి వివేకానంద గారు. ఆయన అసలు పేరు నరేంద్రనాథ్. అందరూ ముద్దుగా నరేన్ నరేన్ అని పిలుస్తారు. అయితే నరేన్ వాళ్ళ అమ్మ పేరు భువనేశ్వరి దేవి, తండ్రి పేరు విశ్వనాథ్ దత్త. ఎంతో ఎంతో మంచి లాయర్, పేరు మోసిన లాయర్. అయితే భువనేశ్వరి దేవి రూపంలోను దేవి వలె ఉంటుంది. కానీ మన నరేన్ ఎంతో అల్లరి పిల్లవాడు, చాలా చిలిపి పిల్లవాడు. ఎంత అల్లరి చేసేవాడంటే వాళ్ళ అమ్మ నాన్న మాట వినకుండా అల్లరి చేస్తున్నప్పుడు వాళ్ళ అమ్మ వాడిని కంట్రోల్ చేయాలని ఇలా చేసేది. ఒకటి, శివ శివ అంటూ చల్ల నీళ్ళు నెత్తిపైన పోస్తే నరేన్ అరక్షణంలో గుమ్ముడైపోయేవాడు. లేక నరేన్, నువ్వు ఇలా అల్లరి చేస్తే నేను శివుడు కైలాసానికి తీసుకుపోడు అంటే కూడా అల్లరి చే అల్లరి చేయకుండా ఆగిపోయేవాడు. నరేన్కి చాలా కథ అంటే ఇష్టం. మహాభారతం, భాగవత కథలు, రామాయణం అంటే ఎంతో ఇష్టం. ముఖ్యంగా రాముడు కన రాముడు కథలంటే నరేన్కి పంచ ప్రాణాలు. ఎవరో చెప్పగా హనుమంతుడు అరటి తోటలో రామజపం చేసుకుంటూ తిరుగుతూ ఉంటాడని విని తరచుగా అరటి అరటి తోటలో రాముడి కోసం వెతుకుతూ ఉండేవాడు. అంత నమ్మకం నరేన్కి చెప్పే మాటలంటే. అలాగే నరేన్ చాలా నన్ను ఒకరోజు ఒకరోజు మిత్ర బృందంతో ఆడుకుంటూ తోటలో తిరుగుతూ ఉన్నప్పుడు ఆ ఒక చెట్టు పైన ఎక్కి ఆడుకుంటూ ఉండేవాడు. అక్కడ ఆ తాత చూసి ఈ పిల్లల్ని ఎలా అయినా పంపించాలని ఆ ఆ పిల్లల దగ్గర ఆ చెట్టు పైన రాక్షసి ఉంటుంది, మిమ్మల్ని తినేస్తుంది అని చెప్పాడు. అప్పుడు ఆ పిల్లడు భయంతో పరిగెత్తున్నారు. కానీ నరేన్ మాత్రం ఆ చెట్టు పైన ఎక్కి ఉన్నాడు. అప్పుడు వాళ్ళ పిల్లాడు ఏమన్నారంటే, ఆ ఈ నరేన్ రారా కింద, రాక్షసి నేను చంపేస్తాను, నువ్వు చెట్టు ఎక్కినావు అనుకుంటే, ఆ తాత చెప్పినట్టు నేను చెట్టు ఎక్కాను, నన్ను చంపలేదు అని అని చెప్పాడు. అప్పుడు పిల్లలందరూ అప్పుడు తాత చెప్పింది అబద్ధం అని తెలుసుకుని వాళ్ళు కూడా ఆడుకున్నాడు. అంత చిన్న వయసులోనే చాలా ధైర్యవంతుడు నరేన్. సరే, నరేన్ నరేన్ ఒక రోజు షిప్ లో వెళ్తూ ఉంటే ఆ షిప్ అదే షిప్ లో మిత్ర బృందంతో వెళ్తూ ఉంటే షిప్ ఆ షిప్ లో ఒక మిత్ర బృందంలో టీమ్ లో ఉన్న వాడికి వాంతి అయింది. ఆ షిప్ లోనే వాంతి అయిపోయింది. అప్పుడు ఓడ ఓడ సిబ్బంది వాళ్ళని కడగాలని, ఆ షిప్ ని కడగండి అని బెదిరించాడు. వాళ్ళు ఏమన్నా అంటే, నేను టికెట్ కన్నా కొన్ని రెండు రెట్లు డబ్బులు ఎక్కువ ఇస్తాను అని నేను కడగమన్నారు. ఆ కానీ వాళ్ళు కింద వస్తుంది కదా అది ఒడ్డు వచ్చినప్పుడు వాళ్ళని దిగకుండా బెదిరించి కొట్టి కొట్టడం ప్రయత్నించి కడగమన్నాడు. నరేన్ పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ వెళ్తున్న బ్రిటిష్ ఇద్దరు బ్రిటిష్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారని ధైర్యంగా చెప్పాడు. వాళ్ళు బ్రిటిష్ ఆఫీసర్ వాళ్ళు అంత పెద్ద కళ్ళు, ఆ ధైర్యం, ఆ మాటల ధైర్యం చూసి వాళ్ళని విడిపించారు అక్కడ నుంచి. ఈ ఈ మూడు సంఘటనల నుంచి మనం తెలుసుకోవచ్చు నరేన్కి ఎంత ధైర్యమో. అలాగే ఇంకా నరే ఇంకా నరేన్ స్కూల్కి వెళ్ళాలి కదా, సరే స్కూల్కి చేర్పించారు. నరేన్ చాలా త్వరగా రాయడం, నేర్చుకోవడం, చదవడం అన్ని నేర్చుకున్నాడు. ఎలా నరేన్కి జ్ఞాపకశక్తి ఎక్కువ. గురువు గారు ఒకసారి చెప్పిన పాఠాన్ని త్వరగా నేర్చుకునేవాడు. అలాగే వెంటనే అప్ప చెప్పేసేవాడు. నరేన్కి దాన గుణం ఎక్కువ. ఎంతలా అంటే నరేన్కి సన్యాసులు ఇలా హరిదాసు పాట పాడాలంటే ఎంతో ఇష్టం. వాళ్ళు వీధిలో వస్తే చాలు వాళ్ళ ఇంటి ముందర ఆపించి మరి తన చేతుల్లో ఏం అదే తన ఇంట్లో ఏం దొరికితే ఆ చేతికి దొరికితే ఎత్తుకొని వచ్చి దానం చేసేవాడు. ఇలా రోజు చేయడంతో నరేన్ వాళ్ళ అమ్మకి కోపం వచ్చి తన మేడ పైన ఉన్న వాళ్ళ నాన్న గదిలో బంధించి వేసింది. సరే, ఇలా బంధించినప్పుడు ఒక సన్యాసి హరిదాసు పాట పాటలు పాడుకుంటూ అక్కడికి వీధిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. నరేన్ నరేన్ పై నుంచి పిలిచి, కిటికీలో నుంచి పిలిచి ఆగండి అని చెప్పి తన నాన్న వేసుకునే రెండు కోట్లను కిటికీ నుంచి దానంగా వేసేవాడు. అంత దాన గుణం నరేన్కి. నరేన్ మనసులో ఇలా అనుకుంటూ ఉండేవాడు, దేవుణ్ణి ఎవరైనా చూసారా? దేవుణ్ణి చూసేవాళ్ళు ఎవరైనా అంటే నాకు చెప్పండి అని చాలా మందిని అడుగుతూ ఉండేవాడు. అందరూ పెద్ద పెద్ద మతాలు పెద్ద దగ్గరికి పోయి మీరు దేవుడు చూస్తారా అని అడుగుతున్నాడు. ఎవరు సరిగ్గా సమాధానం చెప్పలేదు. ఇలా ఎప్పుడు తన మనసులోనే కదులుతూ ఉండేవి ఆ ప్రశ్నలు. ఇలా ఉండగా తన మాస్టర్ గారు పాఠం చెప్తూ ఉండగా రామకృష్ణ పరమహంస గారు పేరును ప్రస్తావించారు. అలా రామకృష్ణ పరమహంస గురించి తెలుసుకుని తన తన మిత్ర బృందంతో ఆ ప్రశ్నలు అడగడానికి అక్కడికి వెళ్ళారు. అప్పుడు స్వా అక్కడ అక్కడ రామకృష్ణ పరమహంస గారు ఒక ప్రసంగం ఇస్తున్నారు. మన స్వామి వివేకానంద గారు అంటే నరేన్ కూర్చొని వింటూ ఉన్నాడు. ఆ మాటలకి మంత్రముగ్ధులైపోయాడు మన నరేన్ గారు. తర్వాత ప్రసంగం అయిపోయిన తర్వాత నరేన్ నేరుగా వెళ్ళి రామకృష్ణ పరమహంసని ఇలా అడిగారు, మీరు దేవుణ్ణి చూసారా? రామకృష్ణ పరమహంస గారు అవును చూశాను, నీతో ఎప్పుడు ఎలా మాట్లాడుతున్నా అలాగే నీ దేవుడితో కూడా నేను మాట్లాడాను అన్నాడు. నీకు కూడా కావాలంటే చూపిస్తాను అన్నాడు. అప్పుడు నరేన్ ఇలా అన్నారు, నాకు కూడా చూపించండి అన్నాడు. సో రామకృష్ణ పరమహంస గారు నువ్వు ఇలా కాదు, నువ్వు ఒంటరిగా నెల తర్వాత రా అన్నాడు. చెప్పినట్లుగానే నెల తర్వాత తను ఒంటరిగా వచ్చాడు. రామకృష్ణ పరమహంస గారు ఒక ఒక గదిలోకి తీసుకెళ్లి తను జ్ఞాన ముద్రలో కూర్చున్నాడు.
ఇంకా వి- నరేన్ తన పక్కన కూర్చున్నాడు. సరే, జ్ఞానం మొదలు పె- పెట్టిన తర్వాత రామకృష్ణ పరమహంస గారు తన కుడి కాలును నరేన్ తన అదే ఒడిలో వేశాడు. అప్పుడు నరేన్ ఈ లోకం నుంచి సంబంధం తెగిపోయి వేరే లోకంకి వెళ్ళిపోయినట్లు ఫీల్ అయిపోయి, అదే ఏదో అయిపోయినట్టు, ఏదో లోకంలోకి వెళ్ళిపోయినట్టు ఫీల్ అయిపోయి మళ్ళీ బయటకు వచ్చి మా అమ్మ నన్ను కలవాలన్నాడు. అప్పుడు నరే- రామకృష్ణ పరమహంస కాలు తీసి ఈ రోజు ఇంకా చాలన్నాడు. అలా రామకృష్ణ పరమహంస గురువు గారు గురువు గారుగా అయ్యారు. ఇలా ఇలా జరిగిన అప్పటి నుంచి రామకృష్ణ పరమహంస దగ్గర తన శిష్యుడుగా చేరాలని అనుకున్నాడు. చివరికి చేరాడు. అలా గురువు శిష్యులు అయ్యారు రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద గారు. అలా అలా రోజు అక్కడే ఉంటూ సేవలు చేసుకుంటూ రామ్ స్వామి వివేకానంద గారు న- నరేన్ గడుపుతూ ఉండేవాడు. ఇలా ఒక రోజు నా మన రామకృష్ణ పరమహంస గారు మరణించారు. అయితే స్వామి వివేకానంద గారు శిష్యులందరూ అనాథలుగా అయిపోయారు అయిపోయారు కదా. అలా ఆ శిష్యుల బాధ్యత తను తీసుకున్నారు. అలా స్వామి వివేకానంద గారు అయ్యారు. అదే స్వామి వివేక నరేన్ కాస్త స్వామి వివేకానందగా మారారు. తను తను గురువు గారు చెప్పిన సూక్తులను అన్- అందరికి దేశమంతటా బోధి బోధిస్తూ తిరుగుతుండేవాడు. ఆ దేశ పర్యటన మొదలు పెట్టారు. దేశంలో అన్ని రాజ్యాలు తిరుగుతూ తిరుగుతూ ఉండేవారు. కొందరు అతను ముష్టివాడుగా చూసేవారు, మరికొందరు ప్రేమపూర్వకంగా గౌరవించేవారు. ఒక ఒక రాజ్యంలో ఏమై ఏమైందంటే, ఒక రాజ్యంలో స్వామి వివేకానంద వెళ్ళగా ఆ రాజు ఇలా అన్నారు, నేను ఈ దేశంలో ఉండే సు- ప్రజలు ప్రజలని ప్రజలు ఉంటారు కదా, ఆ ప్రజలు చిత్రపటాలని విగ్రహాలను పూజిస్తున్నారు అని వ్యంగ్యంగా, నేను ఇవంతా నమ్మను అని వ్యంగ్యంగా అసహ్యంగా ఆ అహంకారంతో మాట్లాడారు. అప్పుడు స్వామి వివేకానంద గారు మంత్రి గారిని పిలిచి రా రా మీ రాజుగారి చిత్రపటాన్ని తీసుకురమ్మన్నారు. సో చెప్పినట్లుగానే రా మంత్రి గారు స్వ అదే తన రాజు చిత్రపటాన్ని తీసుకొచ్చారు. సో స్వామి వివేకానంద గారు ఇలా అన్నారు మంత్రి గారితో, మీరు ఈ చిత్రపటం మీద ఉమ్ము వేయండి అన్నారు. మంత్రి భయపడిపోయి నేను వేయను అన్నారు. చూసారా మహారాజా, ఇది మీ చిత్రపటం మాత్రమే, అయినా మీ మంత్రి గారు దీనిపై ఉమ్ము వేయాలంటే భయపడుతున్నాడు. ఎందుకంటే ఈ చిత్రపటంలో రాజు ఉన్నారని తను అనుకుంటున్నారు. అలాగే ఈ దేశంలో ప్రజలందరూ స్- విగ్రహాలని చిత్రపటాలని కాదు పూజించేది, వాళ్ళ మనసులో వ్యక్తమయ్యే ఆ వెలుగును మాత్రమే వాళ్ళు పూజిస్తారు ఇలా చెప్పారు. అ- అలా సో రాజు తన తన అహంకారాన్ని వదిలి దేవుని నమ్మడం ప్రారంభించాడు. అలా కొన్ని రాజ్యాల్లో గౌరవించడం గౌరవించడం జరిగింది. కొన్ని రాజ్యాల్లో అవమానాలు ఎదురయ్యాయి. అలా ఒక రాజుతో చాలా స్నేహం కుదిరిన తర్వాత ఆ రాజు ఇలా అన్నారు, అక్కడ విదేశాల్లో జరిగే స్- విదేశాలు జరుగుతున్నాయి కదా, ఆ విశ్వమత మహాసభలు అనేవి జరుగుతున్నాయి, అక్కడికి నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా భారతదేశం తరపున అన్నాడు. చెప్పి మా దగ్గర డబ్బులు లేవనగా నా సొంత డబ్బులతో పంపిస్తానని కొంత డబ్బులు ఇచ్చి టికెట్ ఇచ్చి ఓడరేవులో పంపించాడు. సో చెప్పినట్లుగా అక్కడికి వెళ్ళిగా వెళ్తే చికాగోలో అక్కడ అప్పుడు తెలిసింది స్వామి వివేకానందకి మూడు నెలలు ఆ విశ్వమత మహాసభలు వాయిదా పడ్డాయి అని. సరే ఇంకేం చేద్దామని అక్కడ అతని దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు అంత పెద్ద అంటే చాలా కాస్ట్లీ సిటీ అది, అక్కడ డబ్బులు ఉన్నది సరిపోవు ఆ మూడు నెలలకి. ఇప్పుడు ఏం చేద్దామని వీధిలో తిరుగుతుండగా కొంతమంది వాళ్ళని చూసి నవ్వారు. ఇంకో ఒక మహిళ అయితే ఏకంగా నువ్వు ఈ వీడు జెంటల్ మ్యాన్ గా లేడు అన్నాడు. స్వామి వివేకానంద లేచి అదే అక్కడికి వెళ్ళి మీ మీ దేశంలో జెంటల్ మ్యాన్ ని తయారు చేసేది టైలర్ అనుకుంటా, కానీ మా దేశంలో జెంటల్ మ్యాన్ ని తన వ్యక్తిత్వమే తయారు చేస్తుంది అన్నారు. అలా చాలా అవమానాలు ఎదురయ్యాయి. కానీ ఒక కొంతమంది తన్ని గౌరవించారు. ఒక మహిళ తనతో మాట్లాడి తన తను తనతో మాట్లాడిన తర్వాత తన మహాత్ముడని తెలుసుకుని తన ఇంట్లో ఉండండి అని మూడు నెలలు ఆహ్వానించింది. అసలు చెప్పినట్లుగా తన ఇంట్లో ఉన్నారు. తన ఇంట్లో ఉన్నప్పుడు కొన్ని విషయాలు జరిగాయి. తరచుగా తన లైబ్రరీ లైబ్రరీకి వెళ్తూ ఉంటాడు. లైబ్రరీలో ఒక బుక్ తీసుకుంటాడు, మళ్ళీ మరుసటి రోజు ఆ బుక్ వేరే ఆ బుక్ ని తిరిగి ఇచ్చేస్తాడు. అలా రోజు రోజు ఒక్కొక్క బుక్ తీసేస్తాడు, మళ్ళీ ఎల్లుండి అటు ఇచ్చేసేవాడు. ఆ లైబ్రరీకి కోపం వచ్చింది లైబ్రరీలో ఉండేవాడికి, నువ్వు రోజు బుక్ తీసుకెళ్తున్నావు, మరుసటి రోజు ఇచ్చేస్తున్నావు, ఈ బుక్ ని చదవకుండా ఎందుకు తీసుకెళ్తున్నావు, టైం వేస్ట్ కదా అని కోపంతో అన్నాడు. అప్పుడు స్వామి వివేకానంద గారు, ఎవరు చదవడం లేదన్నారు, నేను అన్ని బుక్స్ చదివాను, కావాలంటే ఇప్పుడు నేను చదివిన బుక్స్ అన్ని తీసి ఒక క్వశ్చన్ అడుగు అన్నాడు. చెప్పినట్లుగా అన్ని బుక్స్ ఒక్కొక్క క్వశ్చన్ అడిగాడు. దానికి తూచా తప్పకుండా అక్కడ ఏముందో అట్టే చెప్పేసేవాడు స్వామి వివేకానంద, అంత జ్ఞాపక శక్తి. ఇలా ఇంకో ఇంకో రోజు ఏమైందంటే లైబ్రరీలో లైబ్రరీలో తనని అవమానించాలని ఒక లైబ్రరీయన్ ఏమన్నారని అన్ని బుక్స్ ని పేర్చి కింద భగవద్గీత పెట్టి అన్ని బుక్స్ ని పేర్చుకుంటూ వెళ్ళారు. స్వామి వివేకానంద పిలిచి ఇట్రా అని పిలిచి ఇలా చెప్పారు, భగవద్గీత నిజంగానే కిందే ఉంటుంది, ఎప్పుడు పాతాళంలో ఉంటుంది, భగవద్గీత వేస్ట్ అని చాలా అహంకారంతో వ్యంగ్యంగా ఎలా అంటే పడితే అలా మాట్లాడారు భగవద్గీత పైన. స్వామి వివేకానంద గారు ఇలా అన్నారు, నువ్వు చెప్పినట్లనే భగవద్గీత ఎప్పుడు కిందే ఉంటుంది, నువ్వు నువ్వే ఒప్పుకున్నావు ఇండైరెక్ట్ గా, ఇప్పుడు నువ్వు లెక్క పెట్టావు అనుకో one two three four five ఫస్టే అన్ని అన్ని మతాలకు మూలం భగవద్గీత. ఇప్పుడు ఈ భగవద్గీత నువ్వు కాస్త కదిపావు అనుకో అన్ని మతాల కింద పడిపోతాయి. నిజంగా భగవద్గీత నేను రియల్ గానే కదిపావు అనుకో అన్ని మతాలు పడిపోతాయి, సర్వానికి మూలం ఈ భగవద్గీత అని తను చాలా తెలివిగా సమాధానం ఇచ్చాడు. ఇలా మూడు నెలలు గడిచాయి. ప్లస్ విశ్వమత మహాసభలు మొదలయ్యాయి. సరే ఆ సభలోకి వెళ్ళి కూర్చున్నాడు. తన పక్కల ఇతర మస్త మతస్థులు ఇతర దేశ దేశం తరపున మాట్లాడడానికి తనలాగే ఉన్నారు. అందరూ పెద్ద పెద్ద స్పీచ్లు, పెద్ద పెద్ద పొడవైన స్పీచ్లు రాసుకుంటూ పేపర్ల పైన పేపర్లు పేజీలు పేజీలు రాసుకుని వచ్చాడు. తను మాత్రం ఏమీ రాసుకోకుండా గమ్మున వచ్చాడు. ఏం చెప్దామని ఆలోచిస్తాడు. సరే ఏదో ఒకటి చెప్దామని అందరూ మాట్లాడి విని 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 తర్వాత తన వంతు వచ్చింది. తన వంతు వచ్చినప్పుడు మొదటిగా ఈ పదం చెప్పాడు, my dear brothers and sisters of America.
నా అమెరికా సోదరి సోదరుమణులారా అని ఎంతో ప్రేమపూర్వకంగా మొదలుపెట్టారు. ఆ ప్రేమపూర్వకమైన మాటలు విని అమెరికా ప్రజలందరూ, అక్కడ కూర్చున్న ప్రజలందరూ లేచి కొంతమందికి ఆనంద బాష్పాలు వచ్చాయి. కొంతమంది చప్పట్లు రెండు నిమిషాల వరకు ఆగకుండా కొడుతూనే ఉన్నారు. అ- అలా ఇంతవరకు ఎవరు వాళ్ళని పిలిచలేదు. అందరూ ఏదేదో వాగుతున్నారు, కానీ తను మాత్రం ఇంత మర్యాదగా పిలిచారు. అలా తన ప్రసంగాన్ని ఇచ్చారు. ఆ ప్రసంగం విన్న వాళ్ళందరూ లోకాన్ని మర్చిపోయి ఏదో లోకంలోకి ఇమాజినేషన్లోకి వెళ్ళిపోయారు. ఆ- ఆ సభలు జరిగి జరిగిన మొదటి మొదటి అదే మొదటి ఆ సభలు అయిపోయినాయి కదా మొదటి రోజు. తర్వాత మరుసటి రోజు ఆ మ్యాగజైన్స్ లో ఈ ఇలాంటి వాడు యుగానికి ఒక్కడే పుడతారని అక్కడ మ్యాగజైన్స్ మ్యాగజైన్స్ ఉంటాయి కదా, న్యూస్ పేపర్ మ్యాగజైన్స్ లో ప్రకటించారు. అలా మన స్వామి వివేకానంద గారు మన భారతదేశ పేరుని నలుమూలలా వ్యాపించారు. ఆ ప్రసంగం ఇచ్చి చాలా అదే ప్రసంగం ఇస్తారు కదా, అన్ని ప్రసంగాలు ఇచ్చి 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 స్వామి వివేకానంద అలసిపోయారు. అలసిపోయినప్పుడు కూర్చొని ఏం ఆలోచిస్తారంటే తర్వాత రోజు ఏం ప్రసంగం ఇచ్చాలని ఆలోచిస్తూ ఉంటాడు. గమ్మునే ఉండడు, ప్రతి క్షణం ఆలోచిస్తూనే ఉంటాడు ఏదో ఒకటి. సరే, కొంతమంది అక్కడ నుండి వాళ్ళు ఏం చేస్తారంటే తన ప్రసంగాన్ని అవమానించాలని పేపర్లు రాళ్ళు విసురుతారు. ఆ పేపర్లు విసిరిన వాళ్ళు కూడా స్వామి వివేకానంద మాటలు విని కొన్ని రోజుల తర్వాత స్వామి వివేకానంద భక్తులు అయిపోతారు. అలా అమెరికాలో ఉన్న స్వామి వివేకానంద భక్తులు చాలా మంది ఉన్నారు. కొంతమంది, ఒక ఆమె అయితే తన పేరు మార్చుకొని ఇండియాలోకి వెళ్ళి ఇండియాలోనే నివసిస్తుంది. అంత తన మాటలకి ఇండియా పైన అంత ప్రేమ పెరిగింది అమెరికన్స్ కి. అలా తను ప్రసంగం ఇచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాలు మ- దేశ విదేశీ పర్యటన అదే విదేశీ పర్యటన చేసి ఇండియాకి తిరిగి వచ్చాడు. ఇండియాకి తిరిగి వచ్చాడు కదా, ఇండియాకి తిరిగి వచ్చి ఇక్కడ తిరిగి వచ్చినప్పుడు తనకి ఒక రాజు రాజు కన్నా గౌరవ మ- మర్యాదలు ఆహ్వానం అదే ఆహ్వానం జరిగింది. ఇండియాకి welcome back చేసేటప్పుడు రిసీవ్ చేసుకుంటారు కదా, ఒక రాజు కన్నా పెద్దగా రిసీవ్ చేసుకున్నాడు. అంత మర్యాద దక్కింది స్వామి వివేకానందకి. ఇక్కడికి వచ్చిన ఇక్కడ వచ్చినప్పుడు ఒక దృశ్యం కనబడింది స్వామి వివేకానందకి. ఏమిటంటే అందరూ ప్లేగు వ్యాధితో బాధపడుతున్నాడు. ఏం చేద్దామని తన మఠానికి వచ్చి ఆలోచించాడు. అప్పుడు తనకు ఒక ఆలోచన వచ్చింది. దరిద్ర దరిద్ర నారాయణ సేవ మొదలు పెట్టాడు. ఒక ఆ సంస్థను స్థాపించారు. ఆ గ- అదే ఆ సంస్థ ఆ సంస్థకి ఏమేమిటంటే ఆ దృశ్- దృశ్యం అంటే ఇక్కడ చెప్పాలంటే ఆ సంస్థ ఏం చేయాలనుకుంటుందో దృష్టి, తన లక్ష్యం ఏమిటంటే దరిద్ర నారాయణ సేవ. దరిద్రంలో ఉండేవాడికి సేవ చేయడమే నారాయణ సేవ అని ఇలా మిషన్ ని మొదలుపెట్టి అందరిని అందరికి హెల్ప్ చేశారు. ఆ మిషన్ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇలా చేసి చేసి ఆ ఆ ప్ర- ప్రజాసేవలో తను చేసి పని అలసిపోయి చివరికి తను పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగో తేదీన తను తన శిష్యులతో ముచ్చటించి అన్నం తిని తన గదిలో పాటలు పాడుకుంటూ మేడపై కూర్చొని నిద్రపోతూ అలాగే శాశ్వతంగా నిద్రపోయారు. ఇంకా స్వామి వివేకానంద గారు ఈ లోకానికి తిరిగి రాలేదు. అలా భౌతికంగా ఈ ప్రపంచానికి దూ దూరం అయ్యారు స్వామి వివేకానంద గారు. కానీ ప్రజల గుండెలో స్వామి వివేకానంద గారు ఇప్పటికీ నిలిచి ఉన్నారు. యువతరానికి ఆయన చేసిన సేవ అమోఘం. ఆయనకి యువతరం అంటే ఎంతో ప్రత్యేకమైన దృష్టి చూపించేవాడు. వంద మంది ఉక్కు ఉక్కు నరాలు, సిక్స్ ప్యాక్స్ ఉన్నాయి యువకులు నాకు అందిస్తే నేను ఈ దేశాన్ని ఎక్కడికో తీసుకువెళ్ళ వెళ్ళేవాడిని అని తరచుగా అనేవాడు. యువకులే ఈ దేశానికి భవిష్యత్తు అని తరచుగా అనేవాడు స్వామి వివేకానంద. మీరు కూడా స్వామి వివేకానంద సూక్తులను వినండి. ఈ వీడియోలో నేను కొన్ని సూక్తులను చెప్తాను. ఇప్పుడు స్వామి వివేకానంద గారు చెప్పిన కొన్ని సూక్తులను విందాం.
మందలో ఒకరిగా ఉండకు, మందలో ఒకరిగా ఉండడానికి ప్రయత్నించు. ప్రయత్నం చేసి ఓడిపో, కానీ ప్రయత్నం చేయడంలో మాత్రం ఓడిపోవద్దు. ఈ ప్రపంచం బలవంతులకు మాత్రమే సహాయపడుతుంది. కష్టాల్లో ఉన్నప్పుడు మనలోని శక్తియుక్తులు బయటపడతాయి. అద్భుతాలు సాధించడానికి మూలం దృఢ నమ్మకం.
మరిన్ని వీడియోస్ కోసం, బయోగ్రఫీస్ కోసం నేను రోజు మీకోసం కష్టపడతాను. మీకోసం నేను రోజు కష్టపడతాను. నేను కష్టానికి ప్రతిఫలం ఉండాలి కాబట్టి ఒక లైక్ చేయండి నా కష్టానికి ప్లీజ్. ఒక్క జస్ట్ వన్ లైక్ చేయండి నా కష్టానికి చాలు. ఇంకా నేను రోజు వన్ వీక్ లో ఒక అంటే సండే సిక్స్ పిఎంకి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఒక లాంగ్ వీడియోను daily sun Sunday Sunday upload చేస్తాను వన్ ఒక వీక్ లో. ప్లీజ్ డైలీ చూడండి నా వీడియోస్. నా ఛానల్ డైలీ చెక్ చేయండి. షార్ట్స్ ని మాత్రం డైలీ అప్లోడ్ చేస్తాను. లాంగ్ వీడియోని మాత్రం సండే సిక్స్ పిఎంకి అప్లోడ్ చేస్తాను. నా అప్డేట్ నా నేను అప్లోడ్ చేసిన వీడియో మీకు అప్డేట్ అవ్వాలంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇవన్నీ చేయడం వల్ల నాకు చాలా మోటివేషనల్ గా ఉంటుంది. మీరు ఏమైనా డబ్బులు పంపడం అవసరం లేదు, ఏం చేయడం అవసరం లేదు. ఓన్లీ జస్ట్ ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? ఇంకా వెళ్ళొస్తాను ఫ్రెండ్స్.